IPL 2025లో బెంగళూరు సూపర్ ఆరంభాన్ని అందుకుంది. రెండు మ్యాచ్ల్లో అదరగొట్టే గెలుపులతో దుమ్మురేపింది. పాయింట్ల పట్టికలో దూసుకొచ్చింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అదరగొడుతోంది. తొలి రెండు మ్యాచ్ల్లో విజయాలతో జోష్ చూపించింది. ఈ సీజన్లో యంగ్ ప్లేయర్ రజత్ పాటిదార్ కెప్టెన్సీలో బరిలోకి దిగిన ఆర్సీబీ తొలి మ్యాచ్లో ఈడెన్ గార్డెన్స్ స్టేడియంలో defending champion Kolkata Knight Riders జట్టును ఓడించగా, నిన్న శుక్రవారం chepauk స్టేడియంలో చెన్నై సూపర్ కింగ్స్ పై 50 పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. 2008 తర్వాత చెపాక్లో చెన్నైను బెంగళూరు ఓడించి సత్తా చాటింది. రెండు మ్యాచ్ల్లో హోమ్ టీంలను చిత్తు చేసి పాయింట్ల పట్టికలో దూసుకొచ్చింది ఆర్సీబీ. ఈ సీజన్లో 8 మ్యాచ్లు ముగిశాక టేబుల్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో విజయాలతో ప్రస్తుతం ఐపీఎల్ 2025 పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎగబాకింది. 4 పాయింట్లను సాధించి +2.266 నెట్ రన్ రేట్తో టాప్ ప్లేస్కు చేరుకుంది. కోల్కతాపై 7 వికెట్లతో, చెన్నైపై 50 పరుగుల తేడాతో గెలిచిన బెంగళూరు మంచి నెట్ రన్ రేట్ సాధించింది. ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో ఒకటి గెలిచిన లక్నో సూపర్ జైంట్స్ 2 పాయింట్లతో పట్టికలో రెండో స్థానంలో నిలిచింది. పంజాబ్ కింగ్స్ ఆడిన ఒకటింట్లో గెలిచి మూడో స్థానంలో నిలిచింది. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా తన ఫస్ట్ మ్యాచ్ లో విజయం సాధించగా 2 పాయింట్లు 0.37 నెట్ రన్ రేట్ తో నాలుగో స్థానంలో ప్రస్తుతం ఉంది. రెండింట్లో ఒకటి గెలిచి ఒకటి ఓడిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఖాతాలో 2 పాయింట్లు ఉండగా -0.128 మైనస్ రన్ రేట్ కారణంగా ఐదో స్థానంలో ఉంది. కోల్కతా రెండింట ఒకటి గెలిచి ఆరో ప్లేస్ లో నిలిచింది. ఫస్ట్ మ్యాచ్ గెలిచిన బెంగళూరు చేతిలో భారీ పరాజయం పాలైన చెన్నై 2 పాయింట్లు -1.013 నెట్ రన్ రేట్ తో ఏడో స్థానానికి పడిపోయింది. ఆడిన ఒక మ్యాచ్ లో ఓడిన ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ ఇంకా ఖాతా తెరవక వరుసగా 8, 9వ స్థానంలో ఉన్నాయి. ఆడిన రెండు మ్యాచ్ల్లో ఓడిన రాజస్థాన్ రాయల్స్ జట్టు 0 పాయింట్లతో ఏకంగా -1.822 నెగటివ్ నెట్ రన్ రేట్తో చిట్ట చివరిదైన 10వ స్థానంలో ప్రస్తుతం ఉంది. ఐపీఎల్ 2025లో నేడు గుజరాత్ టైటాన్స్, ముంబై ఇండియన్స్ తలపడనున్నాయి. అహ్మదాబాద్ వేదికగా జరిగే ఈ మ్యాచ్లో ఏదో ఒక జట్టు పాయింట్ల పట్టికలో బోనీ చేయనుంది. కాగా గ్రూప్ దశలో ఒక్కో జట్టు 14 మ్యాచ్లు ఆడనుంది. కాగా చెన్నైతో జరిగిన మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టు 20 ఓవర్లలో 7 వికెట్లకు 196 పరుగులు చేసింది. కెప్టెన్ రజత్ పాటిదార్ హాఫ్ సెంచరీతో దుమ్మురేపాడు. చేజింగ్లో 20 ఓవర్లలో 7 వికెట్లకు 146 పరుగులు చేసి ఓడింది చెన్నై. అయితే చివర్లో వచ్చిన చెన్నై స్టార్ ప్లేయర్ ఎంఎస్ ధోని 16 బంతుల్లోనే 30 పరుగులు చేసి ప్రేక్షకులను అలరించారు. 3 ఫ్లోర్లు 2 సిక్స్లో కొట్టిన ధోని అజేయంగా నిలిచాడు.